చూసుకోవడానికి వచ్చానండి, ఇంకేమీ లేదు. జస్ట్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చాను. అది చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది. ఆ పోలీస్ సహకారాలతో అండ్ సహకారంతో, అలాగే అర్చకులతో, అక్కడున్న ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. సో చాలా బాగుంది. చాలా చాలా విశిష్టత చాలా నాకు విశిష్టత నాకు కలిగిందండి. చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. నేను అలాగే అందరూ వచ్చి మీ స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి.
నెక్స్ట్ ఏ మూవీ రాబోతుంది సార్?
నెక్స్ట్ సంబరాల ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అదొకటి జరుగుతుంది షూటింగ్. సో నెక్స్ట్ అదే అండి.
pavan kalyan గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి. సో భవిష్యత్తులో ఆయనను అనుకరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సార్, నేను ఈ క్షణంలో బతికే మనిషి అండి. రేపు పొద్దున ఏం జరుగుతుందో నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేశాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మనకి. మీకు తెలుసా? మీకు మీరు రేపు పొద్దున్న మీ పనిచేయ టీం మీరు ఓనర్ అవ్వచ్చు కదా, చెప్పాను కదా.
లేదు.
చూద్దాం రేపు.
ప్రత్యేకించి రావాలని రాజకీయాల్లోకి కోరుకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే
ప్రస్తుతానికైతే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను నలుగురికి సహాయం చేయగలను లేదా అని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి politics రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి, అంత ఈజీ కాదు. మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్. మీరు ఎంత ఈజీ అడిగారు క్వశ్చన్, నేను politics వస్తాను అంత ఈజీ కాదు. politics అంటే చదువుకోవాలి, చాలా చదువుకోవాలి, జనాల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి, చాలా ఉంటుంది. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి నేను ఉన్నాను, అది తీసుకుంటాను.
ఇంతకుముందు మీరు కామిక్ రోల్స్లో బాగా ప్రేక్షకులకు అలరించారు. ఈ మధ్య కాలంలో కొంచెం సీరియస్ పాత్రలు చేయడానికి కారణం?
ఏమైనా తప్పు ఉందండి
తప్పు లేదండి, ఏదన్నా అంటే ఇదే జోనర్లో వెళ్ళాలి.
సార్? బేసిక్లీ ఏమైందంటే నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కావాలి కదండి. నేను కూడా కొద్దిగా చూసుకొని చేయాలి కాబట్టి నేను అందుకని వెరైటీ రోల్స్ చేస్తాను, అంతే తప్పించి ఇంకేం లేదు.
అంతే.
ఓకే సార్, మొత్తానికి అహోబిలం ఎలా ఉంది?
అదిరిపోయింది, అహో అన్నట్టుంది. నాకు నిజంగా అసలు నిజంగా స్వామివారి దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అంటే అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా నేను గురయ్యాను.
మొత్తానికి మన జనసేన నాయకులైతేమి, ఇక్కడ అభిమానులు అయితేమి మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు? అంత బాగానే ఉంది.
నన్ను ఒక మామూలు సగటు మనిషిగా చాలా బాగా చూస్తున్నానండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
మీ రాబోయే సినిమాలు ఏమైనా అహోబిలంలో ప్రత్యేక పాత్రలు ఏమైనా సన్నివేశాలు
లేదండి, యాక్చువల్లీ పెట్టుకోవచ్చు, బట్ కథలో కుదరదు కదండి. కథలో కుదరకపోతే పెట్టుకోని మరి ఏం లాభం? సో కథలో కుదిరితే నేను డెఫినెట్ పెట్టుకుంటాను.
ఓకే సార్, మీడియా తరఫున మెగా అభిమానులకు ఏమైనా చెప్పాలి?
దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, బాలకృష్ణ గారి అభిమానులు కానీ, ప్రభాస్ గారి అభిమానులు కానీ, మహేష్ అనే అభిమానులు కానీ, అందరు హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి. అది చిన్న పక్క స్ట్రీట్కైనా కానీ మీరు ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను, మీ ముందర ఉన్నాను. సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వాళ్ళైనా కానీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
డ్రగ్స్ తరఫున ఏమైనా?
డ్రగ్స్ ఎప్పుడు అసలు తప్పండి అది.
అదే
అది ఏం చెప్పాలి అసలు దాని గురించి? దాని గురించి చెప్పేది వాళ్ళకి తెలియదు వాళ్ళకి కాదు.
అదే ప్రస్తుతానికి యువత కావచ్చు. యువతకి మీరేం సందేశం?
యువతకు ఒకటే సందేశం, అది తప్పు, అది చేయకూడదు. కావాలంటే మీరు మీ హెల్త్ మీద ఫోకస్ పెట్టుకోండి, జిమ్ చేయండి, లేదా ఒక మంచి ఆట మీద ఫోకస్ పెట్టుకోండి, లేదా యోగా చేయండి, లేదా మెడిటేషన్ చేయండి. రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి. సో దాని మీద ఫోకస్ చేయండి. పెయింటింగ్ అని అవ్వచ్చు, లేదా మీ ఫోటోగ్రఫీ అవ్వచ్చు, స్పోర్ట్స్ అని అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీ ఫోకస్ దాని మీద పెట్టుకోండి, మీ హెల్త్ మీద పెట్టుకోండి, మీ మీద ఇన్వెస్ట్ చేయండి. మీరు ఎంతో కొంత డబ్బులతో మీరు పర్టికులర్ పదార్థం కొంటారు కదా, ఆ డబ్బులు అయితే మీ మీద ఖర్చు పెట్టుకోండి, మీ బాడీ మీద లేకపోతే ఎలాగో ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి, బాగుంటుంది.
మెగాస్టార్తో మీ ఏమన్నా సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అతి త్వరలో?
నేను ఎక్స్పెక్ట్ చేస్తానండి.
మెగాస్టార్తో మీరు కలిసి అంటున్నారా?
అదే నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను, అది వస్తే బాగుంటుంది.
అంటే మేము కూడా
మా ముగ్గురు మాయలో ఇద్దరు మాయలు అయితే అయిపోయారండి. సో ఆ మిగిలిన ఏకైక మా మెగాస్టార్ గారు, ఆ అవకాశం వస్తే నేను వెంటనే చేస్తానండి.
అదేదో మీరు చిన్నప్పుడే చేశారు అనుకోండి, maybe Varun Tej maybe.
నేను చేయలేదు సార్, Varun గారు చేశారు, Varun గారు చేశారు, వరుణ్ గారు చేశారు, మా తమ్ముడు చేశాడు, నేను ఒక్కడనే ఇంకా ఏకాకలా మిగిలిపోయా.
Yes yes yes. మీరు ఎప్పుడెప్పుడు
సో
సార్ త్వరలో మీ కాంబోలో రావాలని మేము.
తప్పకుండా అవకాశం వస్తే నేను చేస్తాను.
నెక్స్ట్ షెడ్యూల్ ఏం సార్ ఇక్కడ నుంచి?
ఇంటికి వెళ్తాను.
ఇక్కడ ఏమైనా విజిటింగ్ ప్లేసెస్ ఇంకేమైనా?
ఆల్రెడీ మెయిన్ మిషన్ ప్లేస్ వచ్చా కదండి, అంతే.
ఓన్లీ ఇక్కడ
నేను ఓన్లీ దేవుని దర్శనం వచ్చాను, దర్శనం చేసాను.
ఇంకా టెంపుల్స్
అది తెలుసండి, అది నా నరసింహ అది కుదరలేదు. ప్రస్తుతానికి అయితే ఎగువ అహోబిలం అంత దిగువ అహోబిలంలో దర్శనం అయితే అయింది. సో తర్వాత మళ్ళీ ఇంకో రోజు ప్లాన్ చేసుకుని నవ నరసింహ వారిని నేను దర్శించుకుంటాను.
పోలీస్ సెక్యూరిటీ అంతా ఓకే సార్ మీకు?
అదిరిపోయిందండి.
అదిరిపోయింది.
అసలు మామూలు కాదు, నిజంగా చాలా బాగా చేశారు. అంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా చూసుకున్నారు. సో వాళ్ళకి నిజంగా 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 నేను thanks చెప్పుకోవాలి.
Thank you.
అది మురళీధర్ రెడ్డి గారు కానివ్వండి, మా ప్రసాద్ గారు కానివ్వండి, నాకు చాలా చాలా thanks చెప్పుకోవాలి.
Okay sir, thank you very much. Thank you for your valuable time.
Thank you, thank you, thank you.